ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను అందించినటువంటి మహర్షులకి నమస్కారం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, చాలామంది ఇవాళ రేపు మనం చూసుకున్నట్లయితే 95% ఆఫ్ పీపుల్కి అప్పుల బాధలు ఉన్నాయి. రకరకాల కారణాల చేత ఆరోగ్యం బాగోకను, పిల్లను, పేరెంటమను, లేకపోతే ఇంకేదైనా ఫంక్షన్ ఉందనో, చదువుల కోసమనో, లేకపోతే వాళ్ళకి సడన్గా ఇన్కమ్ ఆగిపోయినందుకు అప్పులు చేయడం, రకరకాల మార్గాల ద్వారా అప్పులు చేస్తూ ఉంటారు. కొంతమంది బంగారం కుదవ పెడితే, కొంతమంది ల్యాండ్స్. అసలు ఇది ఎందుకు జరుగుతుంది? మనకి జన్మజాతకంలో కొంతమంది అప్పు చేసి దాన్ని తీర్చగలుగుతారు, లోన్ తీసుకుని లబ్ధి కూడా పొందుతాయి. మరి కొంతమంది లోన్స్ వల్లే ఇబ్బంది పడతారు. మన జన్మజాతకంలో వెరీ క్లియర్లీ దీనికి కారణం ఏమిటి, ఇది ఎటువంటి పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీ అప్పు తీరుతుంది అనేటువంటి అంశం మన జాతకంలో ఉంటుంది. అయితే ఈ అంశాలు చెప్తుందని నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఇక్కడ మొట్టమొదటిగా మీ జన్మజాతకంలో లగ్నం ఏంటో తెలుసుకోండి. అంటే మీ లగ్నాలు మనకి ఎలా అయితే నక్షత్రాలు రాసి ఉంటాయి, లగ్నం కూడా ఉంటుంది. ఎల్ లా అని రాసి పెట్టుంది, లేదా ఏఎస్ అని రాసి ఎస్ఎండెంట్ అని ఉంటుంది, లగ్నము అని రాసి ఉంటుంది. లేదంటే మేషం నుంచి మీనం వరకు మీరు ఏ లగ్నంలో పుట్టారో ఆ లగ్నం నుంచి పంచమాధిపతి ఎవరో తెలుసుకోండి. అంటే మేషం వారికి రవి అవుతాడు, లేదా రవి స్థానంలో సూర్యరాశిలో ఏ గ్రహం ఉందో ఆ గ్రహాధిష్టాన దేవత సూర్యుడే అనుకోండి పంచమాధిపతి. అప్పుడు సూర్య భగవాను ఎక్కువ ఆరాధిస్తూ ఉంటారు, అప్పుడు అప్పులు తగ్గడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వృషభం వారు విష్ణువుని ఎక్కువ ఆరాధిస్తుంటారు, మిథునం వారు అమ్మవారిని, కర్కాటకం వారు స్కందుణ్ణి, అదేవిధంగా సింహం వారు దత్తాత్రేయుని లేదా దక్షిణామూర్తిని, కన్యవారు వెంకటేశ్వర స్వామిని, తులవారు కాళికా అమ్మవారిని, లేదా ఇప్పుడు రాహు ఎలాగో గోచారంలో కాబట్టి దుర్గను కూడా ఆరాధించవచ్చు. వృశ్చికం వారు అగైన్ దక్షిణామూర్తిని, మరియు ధనస్సు వారు నరసింహస్వామిని, మకరం వారు అమ్మవారి లలిత అమ్మవారిని లేకపోతే లక్ష్మీదేవిని ప్రార్థించవచ్చు. మరియు మకరం వారు, కుంభం వారు ఓం నమో నారాయణ అనుకుంటే విష్ణువుని, మీనం వారు రాజరాజేశ్వర అమ్మవారిని. ఎందుకంటే ఇవి పంచమ స్థానాలు అవుతాయి మీ లగ్నం నుంచి. ఈ పంచమ స్థానంలో ఉండే గ్రహం ఏదైతే ఉందో దాని అధిష్టాన దేవత లేదా పంచమాధిపతి, వారిని గనక మీరు ఆరాధిస్తే ఇది కేవలం అప్పు మాత్రమే కాదు, రుణ రోగ శత్రు బాధల నుంచి కూడా బయటపడేస్తుంది. దీంతో పాటు ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీకు ఆరవ స్థానంలో అధిక గ్రహాలు ఏమైనా ఉన్నాయా, లేదా ఆరవ అధిపతితో ఏమైనా ఎక్కువ గ్రహాలు ఉన్నాయా చూసుకోండి. వాటికి సంబంధించిన దానం ఇవ్వండి. అంటే ఉదాహరణకి రవి ఉన్నాడు గోధుమలు, చంద్రుడు ఉన్నాడు బియ్యము, అలాగే కుజుడు ఉన్నాడు కందులు, బుధుడు ఉన్నాడు పెసలు, గురువు ఉన్నాడు శనగలు, శుక్రుడు ఉన్నాడు బొబ్బర్లు, శని ఉన్నాడు రాహు, శని ఉన్నాడు నువ్వులు, రాహు ఉన్నాడు మినుములు, కేతు ఉన్నాడు ఉలవలు. ఇలాగా ఏ దానికి ఆ వారం అంటే రవి అయితే ఆదివారం, చంద్రుడైతే సోమవారం, కుజుడైతే మంగళవారం, బుధుడైతే బుధవారం, గురువు అయితే గురువారం, శుక్రుడైతే శుక్రవారం, శని అయితే శనివారం, రాహు అయినా శనివారం, కుజుడైతే కేతు అయితే అగైన్ మంగళవారం. ఆ రోజు దానం ఇవ్వండి. అది ఎన్నిసార్లు ఇవ్వాలి? అప్పుడప్పుడు వారానికి ఒకసారో, 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఇస్తూ ఉండండి. ఇది ఈ దానం అనేటువంటిది మీ పూర్వజన్మ కర్మస్థానంలో ఉండే గ్రహాల వల్ల మీకు ఆ కర్మ కనెక్ట్ అయ్యి మీరు అప్పు తీర్చుకోలేకపోతున్నాం అనుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా అప్పులు ఒక ఎత్తు అయితే అప్పు ఉంది అని మనసులో తిప్పుకుంటూ తిప్పుకుంటూ మానసికంగా ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు ఒక పేపర్ తీసుకొని చక్కగా దానికి మార్జిన్ కొట్టి ఒకవైపు మీకు అన్నీ సక్రమంగా సాగితే ప్రతి నెల అప్పు వడ్డీని అసలు కలుపుకొని కట్టుకుంటూ వెళ్తే ఎంతకాలంలో క్లియర్ అవుతుందో చూసుకోండి. లేదా సమ్ టైమ్స్ ఉద్యోగం పోవచ్చు, లేదా జాబ్ కొంతవరకు మారడం జరగవచ్చు, లేదా వ్యాపారంలో కొంచెం అప్ అండ్ డౌన్స్ రావచ్చు. అలా అయినా సరే ఇంకెంత టైం పడుతుందో చూసుకోండి. అంటే ఒక 6 months 1 year తేడా ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే పెన్ పేపర్ పెట్టుకొని మీకు వచ్చే ఆదాయం ఎంత, మీరు ఎంత ఇంట్లో ఖర్చులు పెట్టాలి, ఎంత మీరు అప్పు కట్టాలి ప్రతి నెల అనేది మీ సబ్ కాన్షియస్ మైండ్కి చేరుతుంది మీరు పెన్ పేపర్ తీసుకొని రాసినప్పుడు. అప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక 1 ఇయర్లోనో, 2 ఇయర్లోనో, 3 ఇయర్స్లోనో, 5 ఇయర్స్లోనో అప్పు తీరిపోతుందని మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఎప్పుడైతే మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఆ క్లారిటీ వచ్చిందో మీకు ఫస్ట్ మీ ఆలోచన విధానంలో చాలా క్లియర్గా ఉంటుంది. దీనికి దైవ బలం తోడవ్వాలి కాబట్టి ఓం అపర్ణాయై నమః అనే మంత్రం చేయండి. అలాగే ఇది ఎంతసేపు చేయాలి? 45 నిమిషాలు. అలాగే లలితా సహస్రనామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తుంది. లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని నమః చేసుకోవచ్చు. దీనికి ఈ ఓం అపర్ణాయ నమః అనే దానికి ఒక వృత్తాంతం కూడా ఉంది మనకి శాస్త్రంలో. ఏమిటది అంటే ఒక బ్రాహ్మణుడు పాపం ఆయనకి వాళ్ళ తండ్రులు తాతలు చేసిన అప్పు వల్ల ఆయన ఇబ్బంది పడుతూ ఉండేవాడు. అప్పులు వాళ్ళందరూ ఒక రోజు ఏం చేశారంటే ఈయన ఎలాగైనా సరే కట్టాల్సిందే అప్పు, ఎలాగైనా పట్టుకోవాలి, ఏదో అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఇస్తే సరిపోదని అందరూ అప్పులు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆ సమయంలో అతను ఎంతో అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఒక్కొక్క నామంతో పూజ చేసేవాడు అమ్మవారిని. అలాంటి అతనికి ఆ రోజు వీళ్ళందరూ వచ్చేసరికి వాళ్ళ శ్రీమతి భార్య వచ్చి చెప్పింది, అప్పుల వారందరూ వచ్చి బయట నిలబడ్డారు, మీరు పూజ ముగించుకుని వాళ్ళకి సమాధానం చెప్పాలన్నప్పుడు ఒక్కసారి మనసులో అనుకున్నాడు. అప్పుడే అపర్ణ అనే నామంతో పూజిస్తున్నాడు అమ్మవారిని. మా అపర్ణ అంటే అప్పులు తీర్చే తల్లి అంటారు కదా, పర్ణములు విడిచిపెట్టింది అంటే ఈశ్వరుడిని చేరుకోవడం కోసం ఎండిన ఆకును కూడా తీసుకోకుండా ఆమె తపస్సు చేసింది ఈశ్వరుడి కోసం, పరమేశ్వరుడి కోసం. మరి అలాంటి తల్లికి నువ్వు నాకేంటమ్మా ఈ అప్పులు అనుకోని మరలా ఒక క్షణం చిచి ఇలాంటి వాడిని నిన్ను అడగాలి, మోక్షం కదా అడగాలి, అప్పు తీర్చు, డబ్బులు ఇవ్వు ఇవా అని అడగాల్సింది, నగలు ఇవ్వు, నటలు ఇవ్వు ఇవా దేవుణ్ణి అడగాల్సింది అని అనుకుని చెంపలేసుకున్నాడు. కానీ మనస్ఫూర్తిగా ఎప్పుడైతే ఆ యొక్క అమ్మవారిని అడిగాడో అమ్మవారు ఇతను ఇక్కడ ఒకవైపు పూజ చేసుకుంటూ ఉంటే ఇంకొక వైపు ఇంకో అద్భుతం జరిగింది. ఏమిటది అంటే, ఇతను పూజ చేసుకుని కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చి ఏదో ఒక సమాధానం చెప్పాలి కదా, ఇంకొంచెం వ్యవధి అడుగుదాం అనుకునేసరికి వాళ్ళందరూ ఇదేమిటి వ్యవధి అడుగుతున్నారేమిటి, మా అప్పులు ఆల్రెడీ మాకు తీరిపోయాయి, ఎందుకంటే మీ ఇంట్లో ఒక చిన్న పాప ఒక పెట్టెలాంటిది ఒకటి పట్టుకొని వచ్చి మా నాన్నగారు ఎవరెవరికి ఎంత అప్పులు ఇవ్వాలి చూపించండి అని మా అందరికీ ఇచ్చేసింది. పత్రాలు చింపేస్తామంటే లేదు లేదు మా నాన్నగారు వచ్చాక ఆయన ముందు చింపేసేయండి అని లోపలికి వెళ్ళింది. ఒక్కసారి మీరు అమ్మాయిని పిలుస్తారా, ఎంతో బుద్ధిగా ఉంది అమ్మాయి, చూడడానికి చాలా చక్కగా ఉంది, ఒకసారి చూడాలనిపిస్తుంది పిలవండి అంటే ఆయన అక్కడే కూర్చుండిపోతాడు. ఎందుకు ఇలా అయిపోయారంటే, నాకు అసలు పిల్లలే లేరయ్యా, మీరు ఎంత అదృష్టవంతులు, అమ్మవారే వచ్చి మీకు కనబడింది, అమ్మవారే పూజలో ఇప్పుడు అనుకున్నాను అంటే ఏంటి, ఇప్పుడు కూడా మనకి ఈ కలియుగంలో అలా జరుగుతుందంటే, ఈ కలియుగంలో మనకి గతంలో ఉన్నటువంటి యుగాల్లాగా మన నారదులు తిరగడం, దేవతలు తిరగడం కాకుండా ఈ కలియుగంలో ఏంటంటే మనిషి రూపంలోనే, అవకాశం రూపంలోనే భగవంతుడు ఉంటాడు. కొత్త అవకాశాలు రావడం, మన ఇన్కమ్ పెరగడము, మనకంటూ ఇంకొక సోర్స్ ఏదైనా పెరగడం, అప్పు తీరడానికి ఆ భగవంతుడు మనకి ఇస్తాడు, అమ్మవారు మనకి ఇస్తుంది. కాబట్టి ఈ రెండు మంత్రాలు చేయండి, ఖచ్చితంగా మీరు అప్పుల నుంచి 100% బయటపడతారు. పొరపాటును కూడా మీ ఇంట్లో దక్షిణ నైరుతిలో ధనం పెట్టకండి, దక్షిణ నైరుతి పడమర వాయువ్యంలో పెట్టకూడదు. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఇంటిలో నైరుతి బెడ్రూమ్లో వాయువ్యంలో పెట్టండి మనీ, లేదా వెస్ట్లో పెట్టుకోండి సెంటర్లో. శ్రీమాత్రే నమః.